అందరికీ నమస్కారం. ప్రియమైన రాష్ట్ర ప్రజలారా, సోదరి సోదరుమణులారా, మిత్రులారా, ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. చక్కగా పరిపాలిస్తారు. ప్రజా అవసరాలకు అనేక విధాలుగా తోడ్పాటు ఉంటుంది. వారిచ్చిన హామీలు సక్రమంగా అమలు చేస్తారంటే ఎన్నో ఆశలు పెట్టుకుని ఈ ప్రభుత్వాన్ని గద్దెనెక్కించింది. మరి గత ప్రభుత్వం కూడా ఇరవై నాలుగు గంటలు ఎప్పుడు చూసినా ఏదో ఆచితూచి అరాచకాలు ఏ ఏవైనా సరే ఈ బుద్ధ పార్టీలు అరాచకాలు లేకుండా, అల్లర్లు లేకుండా, శాంతియుతం అంటే ఏంటంటే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం లేకుండా ఏవి పరిపాలన చేయలేవు. ఎందుకంటే ఇవి పెట్టుబడిదారులకు తొత్తులు. బాగా గమనించాలి ప్రజలు కూడా. అయితే ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎందుకు మీకు నమస్కారం చేస్తామయ్యా బాబు, మీ ఎమ్మెల్యేలకు, మీ ఎంపీలకు, మీ మంత్రులకు కూడా రెండు చేతులు ఎత్తి నమస్కారం చేస్తాం. ప్రజలను మోసం చేయకండి అయ్యా బాబు. పేదరికం నిర్మూలన, నిన్న రాజాం ఎమ్మెల్యే కోనేరు మురళి అంటాడు, పేదరికం నిర్మూలన కోసం అహోరాత్రులు కూడా కష్టపడుతున్నాం, శ్రమిస్తున్నాం. మన ముఖ్యమంత్రి గారేమో ఒకవైపు నుంచేమో మహిళలందరినీ కూడా పారిశ్రామిక వ్యక్తులు చేస్తాం, పారిశ్రామిక వ్యక్తులుగా తయారు చేస్తాం, పేదరికాన్ని నిర్మూలన చేస్తాం, సంపదను సృష్టిస్తాను, అందరికీ పంచుతానని చెప్పేసుకొని ఎందుకు ఇలాంటి పనికిరాని మాటలన్నీ మాట్లాడటం? మేము పనికొచ్చి మీరు ఏమైనా ఆచరణలోకి తీసుకొచ్చి ఆచరించి వాటిని అమలు చేయగలరా? పేదరికాన్ని మీరు ఎక్కడ నిర్మూలన చేస్తారు? పేదలు ఎందుకు మోసం చేస్తారు? ఇదేమైనా తగ్గనైనట్టు మాటలా? సాంప్రదాయమైనటువంటి సంభాషణ ఇది ఇలా జనాలు మోసం చేయడం అది తగదు, మంచి పద్ధతి కూడా కాదు. మీకు ఏది చేతనైతే అది చెయ్యండి. ప్రజలు మిమ్మల్ని ఏం అడుక్కోలేదు, నిందించడం లేదు. కారణం ఏంటంటే మీరే ప్రజలను అడుక్కొని వాళ్ళు తిరిగి ఆశలు కల్పించి అతాపతాళానికి తొక్కేసింది మీరు. ఒకటి చెప్పనా, పేదరికం నిర్మూలన చేయడం ఏంటి? పేదవాడు శ్రమని దోపిడీ చేసి దోచి పెడుతున్నది మీరు. మీరు ఎవరికి దోచి పెడతారో ప్రజలకు తెలీదా? పేదవాడి శ్రమను దోపిడీ చేసి ఎవరికి దోచి పెడుతున్నారు? అంబానీ, అదానీ ఇలాంటి వాళ్ళకి దోచి పెడతా ఉన్నారు అక్కడ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ. మరి పేదవాడి శ్రమే శ్రమ దోపిడీకి గురి చేస్తూ ఉంటే అది దో మీరు దోపిడీ చేసి దోపిడీదారులకు దోపెడతా ఉన్నారు. మరి అలాంటప్పుడు మీరు ఎక్కడ పేదరికం నిర్మూలన చేస్తారు? ఇలాంటి అసాందర్భమైనటువంటి మాట్లాడి ప్రజలను ఇబ్బంది పెట్టకండి. పూర్వంలో గట్ట కాదు, ప్రజలకు కూడా అవగాహన ఉంది, ఆలోచన ఉంది. మీరు ఎప్పుడెప్పుడు ఏం